సార్ ఇప్పుడు ఇప్పుడు వర్షాలను మీరు చెప్తున్నారు కదా, అది విస్తారంగా కాకుండా కొన్ని ఏరియాలు ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు కరీంనగర్ అన్నారు, కరీంనగర్లో రెండు మూడు చోట్ల మాత్రమే కురిసే అవకాశం ఉంది. మహబూబ్నగర్ అంటే మహబూబ్నగర్ జిల్లా రెండు చోట్ల కురిసే, మొత్తం జిల్లా మొత్తం కురిసే అవకాశం అయితే లేదు, అంతేనా?
అదే అంటే దానికి ఏంటంటే మనకి కారణం మనకి ప్రత్యేకమైన సినాప్టిక్ పరిస్థితులు, అనుకూలమైన సినాప్టిక్ పరిస్థితులు ఉన్నప్పుడు మనకి మన తెలంగాణ ప్రాంతం ఈ ఈ ప్రాంతంలో ఉన్నాం మనం. ఈ ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా మనకి విస్తృతంగా రెయిన్ విస్తృతంగా రెయిన్ పడాలంటే మనకి మెయిన్గా ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడనం కానీ ఉపరితల cyclonic upper air cyclonic circulation కానీ ఏర్పడుతుంది.
Okay
జనరల్గా మాన్సూన్ పీరియడ్లో ఏర్పడినప్పుడు మనకి ఈ మాన్సూన్ విండ్స్ అనేవి ఇట్లా ప్రయాణిస్తూ ఉంటాయి, మన మీదుగా ఎప్పుడు పోతూ ఉంటాయి ఈ నాలుగు నెలల సమయంలో.
okay okay okay
అయితే ఇక్కడ మనకి ఇలా అల్పపీడనం కానీ ఏదైనా సర్క్యులేషన్ కానీ ఏర్పడినప్పుడు మనకి ఈ విండ్స్ అనేవి ఇక్కడ స్లో అవుతాయి. మనకి slow అయితే అవటం వల్ల మనకి ఈ విండ్స్లో ఉన్నటువంటి తేమగాలి మాయిశ్చర్ అంతా ఎక్యుములేషన్ అయ్యి ల్యాండ్ మాస్ మీద ఎక్యుములేషన్ అయ్యి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లౌడింగ్ వచ్చేసేసి మనకి విస్తారంగా వర్షాలు అన్ని చోట్ల పట్టడం అవుతూ అవుతూ ఉంటుంది.
okay విస్తారంగా వర్షాలు కురుస్తాయి.
అయితే ఇప్పుడు మనకున్న సినాప్టిక్ సిచ్యుయేషన్ ఏంటంటే మనకి ఇక్కడ నార్త్ తెలంగాణ దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం ఉంది, ఇక్కడ ఇక్కడ ఒక ఉపరితల ఆవర్తనం ఉంది.
Okay okay
అలాగే మనకి ఈ ప్రాంతం నుంచి ఒక ద్రోణి ఒకటి ఇలా రాయలసీమ మీదుగా దీని వరకు సాగుతుంది.
ఓకే
సో ఈ రెండిటి వల్ల ఏంటంటే మనకి పూర్తిగా తెలంగాణ అంతటా ఎఫెక్ట్ ఉండదు, moisture accumulation కొద్దిగా ఉంటుంది.
okay
అందుకని ఏంటంటే ఎక్కడైతే టెంపరేచర్లు ఎక్కడ ఉన్నాయో ఆ టెంపరేచర్ వల్ల క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వేసవికాలంలాగా వర్షాలు పడటం, అది కూడా ఇప్పుడు జిల్లాలో చెప్తే ఒక చోట రెండు చోట్ల పడటం, మిగిలిన విస్తారంగా పడకపోవటం అనేది మనకి ప్రస్తుతం జరుగుతుంది.
సరే, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి ద్రోణి కానీ ఇక్కడ సినాప్టిక్స్ ఫీచర్ ఉంది కదా, సో ఇది పైకి వస్తే మనకు విస్తారంగా ఏమైనా వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది?
ఈ ద్రోణి కొంచెం మనకి పైకి జరిగినట్టయితే, ఈ ద్రోణి పైకి జరగాలంటే ఇక్కడ కూడా మళ్ళీ ఏదైనా ఆవర్తనం ఏర్పడాలి. ప్రస్తుతము ప్రస్తుతం ఇక్కడ ఆవర్తనం ఏర్పడే అవకాశం రెండు మూడు రోజుల్లో మనకి కనపడలేదు.
ఓకే
అయితే ఈ ద్రోణి కొంచెం మరి కొంచెం పైకి జరిగినట్టయితే మనకి ఇటు సెంట్రల్ తెలంగాణ అలాగే నార్త్ తెలంగాణలో మూడు నాలుగు ఈ రోజు నుంచి మూడో రోజు నాలుగో రోజు కొంచెం భారీ వర్షానికి అవకాశం ఉన్నట్టుగా ప్రస్తుతం తెలుస్తుంది.
సార్, మనకి ఆగస్టులో ఎలా ఉండబోతుంది సార్? ఇక్కడ ఏమైనా సినాప్టిక్ ఫీచర్ ఇక్కడ ఇక్కడ ఏరియాలో ఏర్పడే అవకాశం ఏమైనా ఉందా?
మనకి ఏర్పడే అవకాశం ఉన్నదన్నది ఒక నాలుగైదు రోజుల ముందు మటుకే మనకి తెలుస్తుందండి. ప్రస్తుతం వచ్చే నాలుగైదు రోజుల వరకు ఇక్కడైతే ఏర్పడే అవకాశం లేదు. అయితే దీనివల్లనే ఈ రెండింటి వల్లనే మనకి కొంచెం మాయిశ్చర్ అక్యుములేషన్ అనేది జరిగి ఇంచుమించు మధ్య తెలంగాణ అలాగే సదరన్ తెలంగాణ ప్రాంతంలో మనకి కొంచెం విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. నాలుగైదు చోట్ల ప్రతిరోజు ఒక రెండు మూడు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలకు కూడా ఛాన్స్ ఉంది.